Hi friends, welcome to Vedha Tailors. ఈరోజు వీడియోలో బ్లౌజ్ అనేది కుట్టిన తర్వాత భుజాలు అనేది జారిపోతుంది, లేదంటే లైట్ ఇలా లూజ్ లూజ్గా వస్తుంది అంటే ఫస్ట్ మనం కటింగ్ చేసుకునేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలనేది చూపిస్తాను. First of all back part అండి. బ్యాక్ పార్ట్లో మనం కరెక్ట్ మెజర్మెంట్తోని కరెక్ట్ టిప్స్ తీసుకొని కట్ చేసినామంటే ఇదే బ్యాక్ పార్ట్ వేసుకొని మనం మళ్ళీ ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకుంటాం. సో బ్యాక్ పార్ట్లో ఆల్రెడీ టిప్స్ తీసుకొని కట్ చేసినాం కాబట్టి ఫ్రంట్ పార్ట్ కూడా యాజ్ it ఈస్గా పెట్టేసుకొని దాంట్లో ఏమైనా ఉంటే చేంజెస్ చేసుకుంటాం. సో మీకు బ్యాక్ పార్ట్లో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎలాంటి టిప్స్ తీసుకోవాలనేది తెలియాలి, భుజాలు జారిపోకుండా బ్లౌజ్ వరకు. అది ఏమేమిటి ఏమేమి టిప్స్ తీసుకోవాలి అంటే జస్ట్ ఒక రెండు మూడు టిప్సే ఉంటాయి. ఆ టిప్స్ ఏంటంటే నేను ఇప్పుడు మీకు చూపిస్తాను. చిన్నగా ఒక క్లాత్ పైన డ్రా చేసి ఆ చిన్న టిప్స్ ఏంటంటే నేను ఇప్పుడు చూపిస్తాను మీకు. దాని ప్రకారంగా మీరు కట్ చేసేటప్పుడు అడ్జస్ట్మెంట్ అనేది చేసుకోండి. స్టిచ్ చేసేటప్పుడు బ్లౌజ్ భుజాలు జారిపోకుండా ఎలా కుట్టాలి, స్టిచ్ చేసిన తర్వాత భుజాలు జారిపోతుంది అంటే కుట్టిన తర్వాత బ్లౌజ్ని ఎలా అడ్జస్ట్ చేయాలి భుజాలు జారకుండా అనేది మన ఛానల్లో ఆల్రెడీ వీడియోస్ ఉన్నాయి. బట్ ఏంటంటే కట్ చేసేటప్పుడు ఈ బ్యాక్ పార్ట్లో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలనేది ఈ వీడియోలో చూపిస్తాను మీకు. ఓకే చూడండి, ఇక్కడ మనం బ్లౌజ్ కట్ చేసేటప్పుడు ఒక రెండు మూడు టిప్స్ తీసుకోవాల్సి ఉంటుంది. స్టిచ్ చేసేటప్పుడు అయితే చాలా అండి, బ్లౌజ్ ఎక్కడ సాగదీయకుండా నీట్గా స్టిచ్ చేస్తేనే బ్లౌజ్ అనేది భుజాలు జారకుండా ఉంటుంది. సరే, కుట్టిన తర్వాత కూడా ఎలా ఒక రెండు అడ్జస్ట్మెంట్స్ కూడా నేను ఇప్పుడు చెప్తాను. ఫస్ట్ వచ్చేసి మనకు బ్లౌజ్ లెంత్ మార్కింగ్ చేసుకుంటాం. నడుము లూజులో నాలుగో భాగాన్ని మార్కింగ్ చేసుకుంటాం ఇక్కడ వరకు. బ్యాక్ పార్ట్లో డాట్ వేయడం కోసం ఒక వన్ ఇంచు, ఖర్చు కోసం రెండు ఇంచులు. తర్వాత చెస్ట్ లూజ్ వచ్చి మీ దగ్గర ఏ విధంగా ఉంటే ఆ ప్రకారం నడుము లూజు ప్రకారంగా పెట్టుకుంటారా లేదంటే మీరు బాడీ మెజర్మెంట్ ప్రకారంగా పెట్టుకుంటారా చూసుకోండి. బాడీ మెజర్మెంట్ ప్రకారంగా మీరు చెస్ట్ లూజ్ పెట్టాలి అన్నప్పుడు చాలా జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుందండి. మనకి ఎగ్జాక్ట్గా ఉన్న చెస్ట్ లూజ్ అనేది పర్ఫెక్ట్గా తీసుకోవాలి. తర్వాత తీసుకున్న చెస్ట్ లూజ్ని మనకి ఇక్కడ ఇంప్లిమెంట్ చేసేటప్పుడు వెనకాల డీప్ నెక్ వేస్తున్నామా, హై నెక్ వేస్తున్నామా, పైకి వేస్తున్నామా, మధ్యలోకి నెక్క, ఏ నెక్ వేస్తున్నాం, ఎంత డీప్ వేస్తున్నాం అనే దాన్ని బట్టి చెస్ట్ దగ్గర మనం అడ్జస్ట్మెంట్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇట్లాంటి చిన్న చిన్న అడ్జస్ట్మెంట్స్ అన్ని కూడా మన అడ్వాన్స్డ్ బ్లౌజెస్ కోర్సులో ఉన్నాయండి. మీరు ఒకవేళ జాయిన్ అయితే కనుక దాంట్లో కంప్లీట్గా ఇట్లాంటి టిప్స్ అన్ని బేస్ చేసుకొని మీరు నేర్చుకోవచ్చు. సరే, ఇప్పుడు చెస్ట్ లూజ్లో నాలుగో భాగం కూడా ఇక్కడ పెట్టేసుకున్నారు, ఖర్చు కోసం రెండు ఇంచులు పెట్టుకున్నారు. అయితే చెస్ట్ ఒకవేళ లూజ్ అయినా కూడా భుజం అనేది జారిపోతుంది, అది కూడా చూసుకోండి. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇక్కడ నెక్ షోల్డర్ చంకడం మార్కింగ్ చేసుకునే దగ్గర చాలా ఇంపార్టెంట్, చాలా జాగ్రత్తగా తీసుకోవాలి. అయితే నార్మల్గా మనం ఏం చేస్తాం, కొలత జాకెట్ ప్రకారంగా నెక్ షోల్డర్ కోసం మార్కింగ్ చేసుకుంటాం. సపోజ్ ఇప్పుడు కొలత జాకెట్ పెట్టి చూపిస్తాను మీకు. ఫస్ట్ ఏం చేస్తామంటే ఇక్కడ ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ అనేది డ్రా చేసుకుంటాం. ఇలా డ్రా చేసుకొని ఇప్పుడు మనకు నార్మల్గా బ్లౌజ్ అనేది ఇదిగోండి ఈ విధంగా పెట్టుకుంటాం. ఈ డీప్ అనేది కరెక్ట్ ఇదిగోండి ఈ విధంగా వచ్చేలాగా పెట్టేసుకుంటాం. తర్వాత పై వైపున మనకు మెజర్మెంట్ ఏ విధంగా వస్తుందో చూసుకొని ఇట్లా పెట్టేసుకుంటాం. అయితే చాలా మంది ఏం చేస్తారంటే దీన్ని ఇట్లానే పెట్టేసుకొని మనకి నెక్కి షోల్డర్కి ఇదిగోండి ఈ విధంగా వస్తుంది కదా, కరెక్ట్గా ఇక్కడ ఒక మార్కింగ్ చేసేసుకుంటారు. తర్వాత షోల్డర్ మెజర్మెంట్ ఎంత ఉందో ఇక్కడ ఒక మార్కింగ్ చేసుకుంటారు. ఇలా చేసిన తర్వాత దీనికి ఖర్చు తీసుకుంటారు. ఇక్కడ వరకు ప్రాబ్లం ఏం లేదు, ఎందుకంటే లోపల వైపున హ్యాండ్ జాయింటింగ్ చేస్తాం, ఇక్కడ ఖర్చు ఉంటుంది. ఇక్కడ కూడా ఏం చేస్తారంటే ముందు వైపున మిడపట్టి వేయాలి కాబట్టి ఒక పావించంత తీసేసుకుంటారు. సో ఇది అయితే కరెక్ట్ ప్రాసెసే. కాకపోతే కస్టమర్ అనేది భుజం జారిపోతున్న జాకెట్ మనకి ఇవ్వచ్చు, లేదంటే ఈ బ్లౌజ్ మొత్తం రెడీ అయిపోయింది, ఇది ఇలా రెడీ అయిపోయిన బ్లౌజ్తో మనం కట్ చేసేటప్పుడు ఇలాంటి ఈ విధంగా మనం తీసుకోవద్దు. అప్పుడు ఏం చేస్తామంటే కరెక్ట్గా ఈ విధంగా పెట్టుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని ఒక్క పావించు ముందుకు జరుపుకోవాలి. ఇట్లా మనకి ఇదిగోండి బ్లౌజ్ అంతా నీట్గా సర్జ్ చేసుకుంటే ఈ విధంగా వచ్చేస్తుంది కదా. ఇలా వచ్చిన దాన్ని ఒక పావించంతా ఇలా నెక్కు ముందుకు జరిపి ఇప్పుడు ఇటువైపున మనకి ఇదిగోండి ఇలా మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇది ఒరిజినల్ మార్కింగ్. తర్వాత పావించు మిడపట్టి కానీ పైపింగ్ కానీ ఖర్చు కోసం పావించు ఇలా పెట్టి ఇప్పుడు ఇక్కడి నుంచి షోల్డర్ జాయింట్ ఇదిగోండి ఈ విధంగా ఖర్చు ఇక్కడ వరకు తీసుకోవాలి. కొలత జాకెట్లో నుంచి మనకి ఇలా నెక్ షోల్డర్ పెట్టేటప్పుడు ఈ జాగ్రత్త ఖచ్చితంగా తీసుకోండి. ఎగ్జాక్ట్గా మనకు ఇది బ్లౌజ్ నీట్గా సర్వ్ చేసినప్పుడు వచ్చిన మెజర్మెంట్ కాకుండా ఒక పావించు నెక్కు ముందుకు జరిపి ఆ విధంగా పెట్టుకోవాల్సి ఉంటుంది. ఇది జాకెట్ ప్రకారంగా తీసుకునేటప్పుడు అంటే ఫ్రంట్ పార్ట్లో కూడా చేంజెస్ ఉంటాయి, మీకు ఇక్కడ బ్యాక్ పార్ట్లోనే చెప్తున్నాను నేను. ఇలా మార్కింగ్ చేసుకుంటాం, అది నార్మల్గా. అయితే మనకి నార్మల్ నడుము లూజు ప్రకారంగా చెక్ చేసుకునేటప్పుడు మీకు అందరు కూడా తెలుసు, మనకి నడుము లూజు ప్రకారంగానే మనకి ఈ విధంగా నెక్ షోల్డర్ చంకడం అనేది మార్కింగ్ చేసుకుంటాం. నడుము లూజు ముప్పై ముప్పై కంటే తక్కువ ఉందనుకోండి, అప్పుడు మనకి ఇక్కడ నెక్ షోల్డర్ కోసం ఎంత తీసుకుంటాం, ఈ స్టార్టింగ్ దగ్గర నుంచి ఐదు ఇంచులు వచ్చేలాగా మార్కింగ్ అనేది చేసుకుంటాం. దీంట్లో మళ్ళీ షోల్డర్ కోసం మూడు ఇంచులు తీసుకుంటాం, మిగతా రెండు ఇంచులు నెక్ కోసం ఉంటుంది ఈ విధంగా. ఒకవేళ నడుము లూజు ముప్పై కంటే ఎక్కువ ఉందనుకోండి, నెక్ షోల్డర్ మొత్తాన్ని కలుపుకొని ఐదున్నర ఇంచులు వచ్చేలాగా మార్కింగ్ చేసుకుంటాం. దీంట్లో మళ్ళీ మూడు ఇంచులు షోల్డర్కి పోతుంది, మిగతా రెండున్నర నెక్కుకుంటుంది. సో నడుము లూజు ప్రకారంగా నెక్ షోల్డర్ ఏ విధంగా పెట్టుకోవాలి అనే దాని గురించి మన ఛానల్లో కంప్లీట్గా బ్లౌజ్ కటింగ్ వీడియో ఒకటి, ఈ వీడియో ఎండ్ అయిన తర్వాత మీకు లాస్ట్లో ప్లే అవుతుంది, ఆ దానిపైన క్లిక్ చేసి ఒకసారి చూడండి. ఎందుకంటే బ్యాక్ ఫ్రంట్ హ్యాండ్స్ ప్రతి ఒక్క పార్ట్లో కూడా మనం భుజాలు జారిపోకుండా అడ్జస్ట్మెంట్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇక్కడ ఏంటంటే మీకు అవన్నీ చెప్పడానికి వీడియో లెంత్ ఎక్కువైపోతుంది. మీరు ఒక బ్లౌజ్ కటింగ్ చూస్తేనే మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఈ వీడియో ఎండ్ అయితే ఎండ్ అయ్యేసరికి స్క్రీన్ పైన ఇంకొక వీడియో లింక్ వస్తుంది స్క్రీన్ పైన, దానిపైన ట్యాప్ చేసి ఆ వీడియో చూడండి. ఇది నెక్ షోల్డర్ దగ్గర తీసుకోవాల్సిన అడ్జస్ట్మెంట్. తర్వాత నార్మల్గా నడుము లూజు ఈ చంకడౌన్ వచ్చేసి రెగ్యులర్గా ఏ విధంగా తీసుకుంటాం, ఆరు ఇంచులు అయితే తీసుకుంటాం. ప్రతి ఒక్క సైజుకి ఆరు ఇంచులు తీసుకోం. ఇది కూడా మీరు బ్లౌజ్ కటింగ్లో చూసుకోగలుగుతారు. తర్వాత వచ్చేసి ఇదిగోండి ఈ విధంగా కిందికి చంక డౌన్ మార్కింగ్ చేసేసుకుంటారు. తర్వాత చంక రౌండ్ తీసుకోవడం కూడా నడుము లూజు ప్రకారంగానే ఒకటిన్నర వస్తుందా ఒకటి పావు వస్తుందా దీన్ని బట్టి చంక రౌండ్ అనేది తీసేసుకుంటారు.
ఇది కామన్గా తీసుకునేది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ ఏంటంటే నెక్ షోల్డర్ ఏ విధంగా పెట్టుకుంటున్నాం, కొలత జాకెట్లో నుంచి అయినా సరే నడుము లూజు ప్రకారంగా అయినా సరే ఎలా పెట్టుకుంటున్నాం అనేది ఒకసారి ఫస్ట్ చెక్ చేసుకోండి. ఇది ఒక అడ్జస్ట్మెంట్. రెండోది వచ్చేసి ఇలా తీసుకున్నా కూడా బ్లౌజ్ భుజాలు జారిపోతుంది అంటే వెనకాల డాట్ అనేది మీరు ఏ విధంగా వేస్తున్నారు, ఎక్కడ వేస్తున్నారు అనేది చెక్ చేసుకోండి. ఇప్పుడు మనకి ఇది వచ్చేసి రెండు ఇంచుల ఖర్చు, ఖర్చు వదిలిపెట్టేసి ఈ విధంగా మొత్తం చెక్ చేసుకోండి. డాట్ కూడా కలుపుకొని మొత్తం చెక్ చేయాలి. ఎంతైతే వస్తుందో వచ్చిన మెజర్మెంట్లో కరెక్ట్గా సగానికి మార్కింగ్ చేసుకొని ఇక్కడ నార్మల్గా డాట్ పొడవు నాలుగు ఇంచుల నాలుగున్నర మీ నడుము లూజు ఈ వెనకాల డీపుని బట్టి ఎంతో కొంత డాట్ పొడవు అయితే పెట్టేసుకుంటారు. డాట్ వెడల్పు వచ్చి మీరు ఖచ్చితంగా వన్ ఇంచ్ అనేది తీసుకోవాలి. ఇక్కడ తీసుకునేటప్పుడు కొంచెం ఎక్కువ తక్కువ తీసుకున్నా సరే కుట్టేటప్పుడు మాత్రం ఖచ్చితంగా వన్ ఇంచ్ తీసుకోవాలి. సో మధ్యలో లైన్ దగ్గర నుంచి హాఫ్ ఇంచ్ అటువైపున హాఫ్ ఇంచ్ ఇటువైపున వచ్చేలాగా తీసుకోవాలి. ఖచ్చితంగా వన్ ఇంచ్ రావాలి. ఒకవేళ బాగా లావుగా ఉన్న వాళ్ళు ఉంటే ఇంకొంచెం డాట్ ఎక్కువ పట్టుకొని వేయండి. ఈ డాట్ ఎప్పుడైతే మనం తక్కువ పట్టుకొని వేస్తామో బ్లౌజ్ అనేది భుజాలు జారిపోతుంది, అది గుర్తుపెట్టుకోండి. డాట్ అనేది ఖచ్చితంగా ఇట్లా హాఫ్ ఇంచ్ అనేది రావాలి. ఇట్లా ఫోల్డింగ్ చేసి కుట్టినప్పుడు ఈ ఖర్చు హాఫ్ ఇంచ్ ఉండాలి. ఇది రెండో అడ్జస్ట్మెంట్ ఖచ్చితంగా చూసుకోండి. తర్వాత వచ్చేసి బ్లౌజ్ మనకి సైడ్ జాయింట్ చేసేటప్పుడు కుట్టేటప్పుడు అనుకోండి, ఇప్పుడు కటింగ్లో ఈ రెండు ఇంకా చాలా అడ్జస్ట్మెంట్స్ ఉంటాయి. మీరు ఫుల్ కటింగ్ వీడియో చూస్తే మీకు క్లియర్గా అర్థమవుతుంది. స్టిచ్ చేసేటప్పుడు బ్లౌజ్ సైడ్ జాయింట్ చేసేటప్పుడు ఏం చేస్తాం, మనకు నార్మల్గా కొలత జాకెట్లో కానీ లేదంటే చంకరౌండ్ ఎంత ఉందో చూసుకొని ఇక్కడ వరకు వచ్చింది అనుకోండి. మీరు ఒకవేళ ఒక పావించు కానీ లూజు పెట్టి ఉంటే కనుక ఈ బ్లౌజ్ భుజాలు జారిపోతుంది, ఖచ్చితంగా చూసుకోండి. అయితే బ్లౌజ్ భుజాలు జారకుండా ఈ విధంగా కరెక్ట్గా చంక లూజ్ ఎంత ఉంది, మీకు కొలత జాకెట్లో ఎలా తీసుకోవాలి, బాడీ ప్రకారంగా చంక రౌండ్ ఎలా తీసుకోవాలి, నడుము లూజ్లో నాలుగో భాగాంతో చంక సైడ్ జాయింట్ ఎలా చేసుకోవాలో ఇంతకుముందు క్లాసెస్లో చాలాసార్లు చెప్పిన నేను, అదొకసారి చెక్ చేసుకొని ఆ ప్రకారంగా పెట్టుకోండి. ఒకవేళ చంక దగ్గర కానీ ఒక్క పావించు లూజ్ ఉన్నా బ్లౌజ్ అనేది భుజాలు జారిపోతుంది. సో ఖచ్చితంగా చంక లూజ్ ఎంత ఉందో అంత ఎగ్జాక్ట్గా పెట్టండి. టైట్ కూడా పెట్టొద్దు, మళ్ళీ కరెక్ట్గా ఉన్న ఉన్న ప్రకారంగా చూసి పెట్టేసుకోండి. ఇది చేయాల్సిన అడ్జస్ట్మెంట్స్ అండి ఓన్లీ బ్యాక్ పార్ట్లో. అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ మళ్ళీ ఇంకొకటి, భుజాలు జారకుండా కటింగ్ చేసుకునేటప్పుడు కూడా ఎలాంటి జాగ్రత్త తీసుకోవాలి ఇంకొకటి కూడా చెప్తాను ఇక్కడ మీకు. ఇదిగోండి, ఇది వచ్చేసి మనకు నార్మల్గా నెక్ డీప్, నెక్ రౌండ్ ఇక్కడ వరకు వచ్చేసింది. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇదిగోండి, ఇది వచ్చేసి మనకు హాఫ్ ఇంచు భుజం జాయిన్ చేయడానికి ఖర్చు. ఇదిగోండి ఇక్కడ నుంచి కటింగ్ అనేది చేసుకుంటాం. అయితే బ్లౌజ్ అంతా కుట్టిన తర్వాత ఏమవుతుందంటే ఈ రౌండ్ నెక్ ఏదైతే ఉంటుందో ఇది లైనింగ్ గొర్జలు జాయిన్ చేసేటప్పుడు కావచ్చు, మిడపట్టి వేసేటప్పుడు కావచ్చు, కొంచెం సాగిపోయే ఛాన్స్ ఉంటుంది తిరిగేసేటప్పుడు కూడా. అలా సాగిపోయింది మనకు తెలియదు కూడా. అందుకోసం ఏం చేస్తామంటే నెక్ డీప్ ఎక్కడ నుంచి అయితే స్టార్ట్ అవుతుందో ఇక్కడ పావించులో సగం ఒక గీత అంతా తగ్గించుకొని ఇక్కడి నుంచి షోల్డర్ వరకు ఇదిగో ఈ విధంగా క్రాస్గా తీసేయాలి క్లాత్ని.
ఇదిగోండి ఈ విధంగా సన్న మొక్క గీత అంతా తగ్గించుకోవడం వల్ల కూడా ఈ బ్లౌజ్ అనేది మెడకి పట్టినలాగా నీట్గా ఉంటుంది, భుజం అనేది లూజుగా కూడా రాకుండా పర్ఫెక్ట్ ఉంటుంది అనమాట. సో కటింగ్లో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఎలాంటి జాగ్రత్త తీసుకోవాలి అనేది కూడా మీకు ఇప్పుడు అర్థమైపోయింది కదా. ఇంకోటి ఏంటంటే కుట్టేటప్పుడు ఏ మాత్రం సాగదీయకుండా స్టిచ్ చేయాలి, మెడపట్టి మాత్రం గట్టిగా లాగి పెట్టి వెయ్యాలి. మెడపట్టి ఎలా కుట్టాలి అనేది మన ఛానల్లో ఉంది, మీరు చూసుకోవచ్చు. అయితే దీనికి సంబంధించిన ఫుల్ ఇన్ఫర్మేషన్ అంటే ఇప్పుడు బ్యాక్ పార్ట్, ఫ్రంట్, హ్యాండ్స్ కుట్టడం, బ్లౌజ్ కుట్టేటప్పుడు కూడా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఈ కంప్లీట్ డీటెయిల్స్కి మీకు ఈ వీడియో ఎండ్ అయిన తర్వాత స్క్రీన్ పైన ఇంకొక వీడియో వస్తుంది, దానిపైన ట్యాప్ చేసి చూడండి. ఇంకా ఈ భుజాలు జారకుండా కటింగ్లో ఎట్లా అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి, స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఎలాంటి అడ్జస్ట్మెంట్ చేసుకోవాలో మీకు క్లియర్గా అర్థమైపోతుంది. ఓకేనా? సో చాలా మంది అడుగుతున్నారు భుజాలు మేము ఎంత ట్రై చేసినా జారిపోతుంది, కొలత జాకెట్లో తీసుకునేటప్పుడు మిస్టేకా లేకపోతే కుట్టేటప్పుడా మాకు అర్థమవుతలేదు అని చెప్పి. సో ఈ చిన్న జాగ్రత్తలు తీసుకోండి, అందుకే చిన్న వీడియోలో చెప్తున్నా మీకు. ఈ చిన్న జాగ్రత్తలు తీసుకోండి, కటింగ్ చేయండి, స్టిచ్చింగ్ చేయండి. ఫైనల్గా మీకు అవుట్ఫిట్ ఏ విధంగా వచ్చిందో ఒకసారి చెక్ చేసుకోండి. లాస్ట్లో కుట్టిన తర్వాత కూడా ఏమైనా లూజ్ వస్తుంది అంటే భుజం జారుతుంది అంటే చంక దగ్గర లూజ్ ఉందేమో చూసుకొని ఆ ప్రకారంగా టైట్ చేసేసుకోండి, సరిపోతుంది. ఓకేనా? అయితే దీంతో పాటుగా ప్యాటర్న్ గురించి ఒక చిన్న విషయం అయితే చెప్పాలండి. ఆ ఇప్పుడు మన ఫిఫ్త్ ఫిబ్రవరి ఫిఫ్త్ వరకు మాత్రమే ప్యాటర్న్స్ అనేది మీకు ఆర్డర్స్ తీసుకుంటామని చెప్పినాను కదా. కొన్ని ప్యాటర్న్స్ అయితే అయిపోయినాయండి, కొన్ని మోడల్స్ అయితే అయిపోయినాయి. సో చాలా మంది ఏం చేస్తున్నారంటే పేమెంట్ అనేది ముందే చేసేస్తున్నారు. ఇప్పుడు ఆల్ సైజు ప్యాటర్న్స్ తీసుకోవాలి అనుకున్న వాళ్ళు ఎనిమిది సైజుల అమౌంట్ ముందే పే చేస్తున్నారు. పే చేసిన తర్వాత మాకు ఆల్ ప్యాటర్న్స్ కావాలి అని చెప్తున్నారు. దాంట్లో మాకు కొన్ని మోడల్స్ అయిపోయినాయి, కొన్ని సైజులు లేవు. సో మళ్ళీ మేము ఏంటంటే వాళ్ళ కాంటాక్ట్ అయ్యి మేము మీకు మా దగ్గర ఏ ప్యాటర్న్స్ అయితే లేవో దాని అమౌంట్ రీఫండ్ చేయాల్సి వస్తుంది. సో మీరు పేమెంట్ చేయకంటే ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏ ప్యాటర్న్ తీసుకుంటున్నారు, ఏ నడుము లూజు అనేది ఒకసారి కన్ఫర్మ్ చేసుకోండి. ఆ ప్యాటర్న్ మా దగ్గర ఉంటే కనుక ఆర్డర్ తీసుకుంటాం. ఒకవేళ ఆ ప్యాటర్న్ ఆ నడుము లూజు ప్యాటర్న్ మా దగ్గర లేకపోతే ప్రజెంట్ ఇది లేదండి అని చెప్పి వాళ్ళు మా టీం అనేది చెప్తారు. ఆ తర్వాతనే మీరు పేమెంట్ అనేది చేయండి. ఎందుకంటే ఇక్కడ అదంతా చెక్ చేసుకోవడం, తర్వాత మీతోని కన్వర్జేషన్కి వచ్చి ఈ నడుము లూజుది మా దగ్గర లేదండి, ఇవి మాత్రమే ఉన్నాయని చెప్పి ఇదంతా కొంచెం కన్ఫ్యూజన్గా ఉంది. అదంతా ఏంటంటే మీరు ముందే పేమెంట్ చేయడం వల్ల. సో ఫస్ట్ మీరు మెసేజ్ హాయ్ అని మెసేజ్ పెట్టండి. పెట్టిన తర్వాత మీకు ఒక వీడియో లింక్ వస్తుంది. ఆ వీడియో లింక్ కంప్లీట్గా ఎండ్ వరకు ఆ వీడియోని చూడాలి మీరు. ఆ వీడియో మొత్తం లాస్ట్ వరకు చూసిన తర్వాత మళ్ళీ వాట్సాప్కి వచ్చేయండి. వచ్చేసి అప్పుడు మీ నడుము లూజ్ ఏది, ఏ మోడల్ కావాలి ఒకసారి మీరు చెప్పండి. అది ఉంటే కనుక మేము ఆర్డర్ తీసుకుంటాము, ఆ తర్వాత పేమెంట్ చేయండి. అదొకటి ఇన్ఫర్మేషన్ మీకు చెప్దాం అనుకుంటున్నాను. అయితే ప్యాటర్న్ గురించి ఏమేమి మోడల్స్ ఉన్నాయని కూడా అడుగుతున్నారండి. ఏదైతే మీకు వాట్సాప్లో హాయ్ అని మెసేజ్ పెట్టిన తర్వాత లింక్ వస్తుందో ఆ లింక్ ఓపెన్ చేయండి. ఏమేమి మోడల్స్ ఉన్నాయి, ఏ సైజులు ఉన్నాయి, అది ఏ విధంగా ఉంటుంది ప్యాటర్న్ కంప్లీట్ డీటెయిల్స్ దాంట్లో ఉంటాయి. ఫస్ట్ మన దగ్గర క్రాస్ కటింగ్ బ్లౌజ్ ప్యాటర్న్ ఒకటి, అంటే మనకి రెగ్యులర్గా వేసుకునే డీప్ నెక్ ప్యాటర్న్లో క్రాస్ కటింగ్, తర్వాత అదే డీప్ నెక్ ప్యాటర్న్లో ప్రిన్సెస్ కటింగ్. అంటే ప్రిన్సెస్ కటింగ్ అంటే షేప్ బెల్ట్ ఉండదు, మళ్ళీ కంప్లీట్గా పైనుంచి కింది వరకు ఫుల్ ప్రిన్సెస్ కట్ అనేది ఉంటుందన్నమాట.
ఇది డీప్ నెక్ లోనే వస్తుంది. అదే విధంగా ఇంకొక ప్యాటర్న్ అండి మనకి బోట్ నెక్ ప్యాటర్న్. ఈ బోట్ నెక్ లో మనకి ఇది కూడా same to same full princess cut అనేది వస్తుంది. షేప్ బెల్ట్ అట్లాంటిది ఏమి ఉండదు. కాకపోతే బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ రెండు పార్ట్స్ కూడా బోట్ నెక్ మోడల్లో వస్తాయి. ఓకేనా? అయితే ఈ ప్యాటర్న్స్ ఏ విధంగా ఉంటాయి, ఒక్కొక్క మోడల్ ఒక్కొక్క ప్యాటర్న్. ఇప్పుడు ఒక సైజ్ తీసుకున్నారు మీరు, ఈ సైజులో ఏమేమి వస్తాయంటే ఒక హ్యాండ్ పీస్ వస్తుంది, తర్వాత ఫ్రంట్ పార్ట్కి సంబంధించి రెండు పీసెస్ వస్తాయి, బ్యాక్ పార్ట్ పీస్ ఒకటి వస్తుంది. ఈ పేపర్ క్వాలిటీ ఎలా ఉంటుంది, the complete details అన్ని కూడా మీకు వాట్సాప్లో హాయ్ అని మెసేజ్ పెట్టంగానే ఫస్ట్ ఒక వీడియో లింక్ వస్తుంది మీకు, ఆటోమేటిక్గా ఒక వీడియో లింక్ వస్తుంది. ఆ వీడియోని ఎండ్ వరకు చూడండి. చూసిన తర్వాత మళ్ళీ మీరు వాట్సాప్కి వచ్చి మీరు ఏ నడుము కొలత ప్యాటర్న్ మీరు కావాలి ఒకసారి కనుక్కోండి. ఆ ప్యాటర్న్ మా దగ్గర ఉంటే కనుక ఆర్డర్ తీసుకుంటాం, లేదు అంటే మీరు చూస్తాను నేను ఒకవేళ వీలైతే కటింగ్ చేస్తాను, లేదంటే దానికి సంబంధించి ఏదో నేను నెక్స్ట్ మీకు ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తాను, మీరు వెయిట్ చేయండి. పేమెంట్ మాత్రం ఫస్ట్ చేయకండి, మీరు మొత్తం డీటెయిల్స్ కనుక్కున్న తర్వాత మీరు పేమెంట్ అనేది చేయండి. సో భుజాలు జారకుండా బ్యాక్ పార్ట్లో ఎట్లా అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి, బ్లౌజ్ సైడ్ జాయిన్ చేసేటప్పుడు చంక దగ్గర ఎలాంటి టిప్స్ తీసుకోవాలనేది చూసిరా ఫ్రెండ్స్. సో ఈ వీడియో అయితే మీకు యూజ్ అవుతా అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఈ ప్రాబ్లం ఉన్న చాలా మందికి రీచ్ అవుతుందండి. సో ఖచ్చితంగా మీరు లైక్ చేయడం వల్ల అట్లాంటి వాళ్ళ కూడా ప్రాబ్లం అనేది సాల్వ్ అవుతుంది. సో లైక్ చేయండి. తర్వాత ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ని కూడా ఆల్ సింబల్లో పెట్టుకోండి. ఎప్పుడెప్పుడు నేను వీడియో పెట్టినప్పుడల్లా వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది, మీరు చూసుకోవచ్చు అనమాట. మీకు ఇలాంటి డౌట్ వచ్చినప్పుడు ఛానల్లోకి వెళ్ళి వెతుక్కోకుండా నోటిఫికేషన్ రాగానే మీరు ఆ వీడియోని ఎండ్ వరకు మంచిగా ధ్యానంతో చూసిరంటే మీకు ఆ డౌట్స్ లేకుండా క్లియర్ అయిపోతాయి అనమాట. ఓకేనా? Thank you for watching.